Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు ఆచార్య కాలనీ నందు శ్రీ శ్రీ మద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయమున ప్రత్యక్ష దైవం శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన మహోత్సవం తెల్లవారుజాము నుంచి ధూమద్వీప నైవేద్యంతో దంపతులతో హోమం నిర్వహించి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగినది. శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని మాడ వీధులలో ఊరేగింపుతో భక్తులకు కనువిందు చేస్తూ భక్తులు కాయా కర్పూరం స్వామివారికి సమర్పించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఆలయ పాలకవర్గం సభ్యులు, అధ్యక్షులు తరుణేంద్ర శేఖరాచారి, ఉపాధ్యక్షులు వడ్ల శ్రీనివాసులాచారి వాసు, కమ్మర బాలయ్యాచారి, జాయింట్ సెక్రటరీ ఉత్తరాద్రి వెంకట రమణాచారి, విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు కె నాగరాజాచారి, ఉపాధ్యక్షులు సుందరాచారి, సుదర్శనాచారి, ఎండే కంటి వెంకట సుబ్బయ్యాచారి, విశ్వరూపాచారి, ఆలయ పూజారి నరసింహాచారి, కృష్ణమాచారి, రుద్రయ్యాచారి, మహేషాచారి, పురుషోత్తమాచారి, బ్యాంక్ భాస్కరాచారి, కోమరోలు శ్రీనివాసులాచారి, కోమరోలు మురళీ ఆచారి, చీమలపెంట విశ్వరూపాచారి, శివ ఆచారి, నరసయ్యాచారి, మల్లికార్జున ఆచారి, బంగారు పని విశ్వం అండ్ వాసు బ్రదర్స్ ఆచారి, పాలగిరి నాగేంద్రాచారి, మిగతా విశ్వబ్రాహ్మణ సభ్యులందరూ పాల్గొనడం జరిగినది. ఈ ఆలయ పాలకవర్గం అందరూ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించారు. మరియు ఎటువంటి సమస్యలు లేకుండా విశ్వబ్రాహ్మణులందరూ సంతోషించేట్టుగా ఐకమత్యముతో స్వామివారి ఆరాధన మహోత్సవమును మరియు గ్రామోత్సవమును సమర్థవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రొద్దుటూరు రక్షక భట యంత్రాంగం, పోలీస్ డిపార్ట్మెంట్ వారి డిఎస్పి మేడం వారు, మరియు 3 టౌన్ ఎస్ఐ, సిఐ, ఏఎస్ఐ వారు మాకు ఎంతగానో సహకరించేందుకు సాక్షాత్ గురువులకే గురువు జగద్గురువు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు వీరికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయ కమిటీ సభ్యులు.
యావత్ హిందూ బంధువులకి, ప్రొద్దుటూరు ప్రజలకి మరియు తెలుగు ప్రజలకందరికీ కూడా వందనాలండి. నా పేరు పట్ల శ్రీనివాసాచారి, విశ్వబ్రాహ్మణ సాధికారిక సమితి సభ్యులము మరియు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయ కమిటీ సభ్యులము, విశ్వబ్రాహ్మణ సంఘీయులము. ఈ దినం మే 7, 2025న శ్రీ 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 మధ్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రొద్దుటూరు నందు ఆచార్యుల కాలనీ యందు శ్రీ స్వామివారి ఆలయమున నిర్వహిస్తూ ఉన్నాము. ఇది చాలా పర్వదినము. ప్రతి ఒక్కరూ కూడా గమనించి స్వామివారి యొక్క పూజకు పాత్రులు అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి నేడు ఇప్పుడు గ్రామోత్సవం అనేటువంటిది ఈ స్థానిక ఆచార్యుల కాలనీ యందు నిర్వహించడం జరుగుతూ ఉంది. అంగరంగ వైభవంగా జరుపుటకు యావత్ విశ్వబ్రాహ్మణ కులజులందరూ మరియు ఇతరులు కూడా, హిందూ బంధువులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇది అశేషమైనటువంటి విశేషమైనటువంటి పర్వదినముగా భావిస్తూ ఉన్నాం. జై వీరబ్రహ్మేంద్ర స్వామి, జై వీరబ్రహ్మేంద్ర స్వామి, జై వీరబ్రహ్మేంద్ర స్వామి.
మండలం గోపవరం పంచాయతీ, ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీలో ఉండబడినటువంటి ఆచార్య కాలనీ విరాట్ నగర్ గత 40 సంవత్సరం నుంచి బ్రహ్మంగారి గుడిలో ఉత్సవాలు జరుగుతున్నవి. వైశాఖ శుద్ధ దశమి అనగా ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి జీవసమాధి అయినటువంటి రోజు. ఈరోజు కనుల పండుగ జరిగినది. ఈరోజు గ్రామోత్సవం కూడా జరుపుటకు నిర్ణయించినాము. అది 10 నిమిషాల లోపల వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రతి వీధి వీధికి తిరిగి రాత్రికి 10 కానీ 10:30 కానీ ఉత్సవం జయప్రదం చేయవలసింది. ఆచార్య కాలనీ ఇది గోపాలపురం ద్వారకానగర్ ప్రజలు ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి పాత్రలు కావాలని కోరుకుంటూ
జై వీరబ్రహ్మ జై.
జై వీరబ్రహ్మేంద్ర స్వామి.
గోవిందమాంబ. జై వీరబ్రహ్మ జై. గోవిందమాంబ జై.
ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క సందాలు తిరిగినప్పుడు అయితేనేమి, ఇక్కడ మనకు అందరూ సహకరించిన దాతలకైతేనేమి, ఇక్కడ కమిటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అడుగడు వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క గ్రామోత్సవాన్ని అద్భుతంగా ఈ యొక్క నిర్వహించాలని కూడా మేమందరం కూడా మీ యొక్క కాలనీ ప్రజలు మొత్తం ఈ గోపవరం పంచాయతీ గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క బ్రహ్మంగారిని మీరు ఆయన కృపకు పాత్రులు కావాలని కూడా మేమందరం కోరుకుంటున్నాము. ఈ యొక్క ఈరోజు గ్రామోత్సవం జరుపుటకు ఈ యొక్క విశ్వబ్రాహ్మణ సోదరులు, ఈ యొక్క కమిటీ నెంబర్లు ప్రతి ఒక్కరూ సహకరించి అద్భుతంగా ఇంతవరకు ఇప్పటి నుండి కూడా ఈ యొక్క గ్రామోత్సవం 10 వరకు జరుగుతుంది. మీరు అందరూ కూడా ఈ పాల్గొనాలని కూడా కోరుకుంటున్నాము. మాకు వాసు కూడా చాలా ఈ యొక్క కార్యక్రమంలో మంచి మాకు అవకాశం కల్పించి ఈ యొక్క ప్రోత్సహించినాడు కూడా ఆయన. మాకు ఇది డీజే అయితేనేమి ఈ యొక్క ప్రోగ్రామ్ బాగా బాగా జరగాలని ఆయనను అడగడము, ఈ యొక్క పోలీసు వారిని వాళ్ళ దగ్గరికి పోయి అది తీసుకోవడము, మాకు ఇవన్నీ కూడా బాగా ఆయన సహకరించినందుకు ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు. విశ్వబ్రాహ్మణ సంఘం తరపున కృతజ్ఞతలు తెలుపుతూ మేము విరమించుకుంటున్నాం. జై వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మధ్యంకట పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానము ప్రొద్దుటూరు ఆచార్య కాలనీ నందు ప్రతి సంవత్సరము ఆరాధన మహోత్సవములు మహోన్నతంగా జరుగుతున్నది. ఈ విధంగా ఉదయం పూటనే స్వామివారికి గణపతి పూజ, పుణ్యావచనము, మంత్రపుష్పము, హోమ పూజా కార్యక్రమాన్ని చేసి తర్వాత ఈవినింగ్ పూట స్వామివారిని మెరవన కార్యక్రమం పురవీధులలో ఆచార్య కాలంలో ప్రతి వీధిలో తిరగబడుతూ ఉన్నది. ఇదే విధంగా గత 20-30 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు కాలనీలోనే. ఇదే ఆచార్య కాలనీ పురపాలకులందరికీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఇంటింటికి వీరబ్రహ్మేంద్ర స్వామి కృపకు పాత్ర కావాల్సినది కోరుతున్నాము. జై వీరబ్రహ్మేంద్ర స్వామి జై. గోవిందమాంబ జై.
ప్రొద్దుటూరు వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం ఆచార కాలనీ నందు ఈరోజు వైశాఖ శుద్ధ దశమి అనగా శ్రీ బ్రహ్మస్వామి గారి సజీవ సమాధి జరిగినది. అందువల్ల ఈరోజు ఉదయం సుప్రభాత సేవ, మధ్యాహ్నం హోమము, మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమము, ఇప్పుడు మెరవన కార్యక్రమము చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తుంటాము. అలాగే మాకు సహకరించిన పెద్దలు అందరికీ ధన్యవాదాలు.
జై వీరబ్రహ్మేంద్ర
జై వీరబ్రహ్మ జై.
జై వీరబ్రహ్మేంద్ర స్వామి జై.
జై వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందాంజలి.
జై.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.